నిన్న జరిగిన నిన్న మొన్నటి నుంచి వారం పది రోజుల నుంచి జరుగుతున్నటువంటి చెంచు మహిళ పైన జరుగుతున్నటువంటి అఘాయిత్యాన్ని ఇప్పటికీ పోలీసులు కనిపెట్టకపోవడము, దానికి కారకులైనటువంటి దుర్మార్గులను అరెస్ట్ చేసుక చేయకపోవడం అనేది పోలీసుకు చేతగాని తనంగా నేను భావిస్తూ ఉన్నా. ఈ సందర్భంగా రాష్ట్రంలో ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా పార్టీని సేఫ్గార్డ్ చేసుకోవడం, ప్రభుత్వాన్ని సేఫ్గార్డ్ చేసుకోవడం, మేము ఎవరు ఏం చేసినా కూలిపోకుండా ఉండాలని ఇతర పార్టీల నుంచి చేరికలను ప్రోత్సహించడమే తప్పిస్తే ఓట్లేసిన ప్రజలకు రక్షణగా ఉండాలనే ఇంకిత జ్ఞానం లేకుండా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఈ దుర్ఘటనలపైన ఇప్పటి వరకు రాష్ట్ర ముఖ్యమంత్రి సొంత జిల్లా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అయినప్పటికీ ముఖ్యమంత్రి గారు తన ఆందోళనను వ్యక్తం చేయకపోవడం, రివ్యూ మీటింగ్ కూడా పెట్టకపోవడం, దీనిపైన స్పందించకపోవడం అనేది ఇంతకంటే దుర్మార్గమైన పరిస్థితి ఎక్కడ ఉండదు. చెట్టు పేరు చెప్పి కాయలు అమ్మినట్టుగా సొంత జిల్లా అని, సౌత్ తెలంగాణ అని రకరకాల మాటలు మాట్లాడుకుంటూ ప్రజలను గందరగోళానికి గురి చేసి అలవిగాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిండ్రే తప్ప హామీలను నెరవేర్చే విషయంలో కానీ, ప్రజలకు రక్షణగా ఉంటామని చెప్పినటువంటి మాట విషయంలో కానీ, గతంలో ఎక్కడ ప్రజలకు శాంతి భద్రతలకు విభ విఘాతం కలిగి ప్రజలకు నష్టం జరగకపోయినా ఏదో నష్టం జరిగిపోయింది, నేనే పెద్ద రక్షకుడిని అన్నట్టుగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా గొప్ప గొప్ప ప్రగల్భాలు పలికారు. కానీ ఈరోజు అంతరించిపోతున్నటువంటి చెంచు జాతికి, ఈరోజు ఆదివాసీలకు ఇది నిజంగా రాష్ట్ర వ్యాపితంగా చెంచులు ప్రధానంగా నా అచ్చంపేట నియోజకవర్గంలో ఉంటారు. కొంతమంది మాత్రమే పాపం కొల్లాపూర్లో, అంబగిరి అటువంటి ప్రాంతాలలో, మళ్ళీ చింతపల్లిలో ఉంటున్నారు. కానీ ఆదివాసీలు గతంలో ఒక సీతక్క గారిని చూపించి ఆదివాసీలు అంతా నాయంబడే ఉన్నారు, ఆదివాసీలకు నేను రక్షణగా ఉంటా, ఇంకో పక్క వచ్చి దళితులను నేను కాపాడుకుంటా, ఇంకో పక్క వచ్చి రైతులకు నేను అండగా ఉంటా అని హామీలు ఇచ్చి ఇప్పటి వరకు హామీలు నెరవేర్చుకున్నటువంటి దాఖలాలు లేవు. కానీ అఘాయిత్యాలు మాత్రం కొనసాగుతూనే ఉన్నాయి. దీన్ని అడగదాము అంటే కూడా నిజంగా మేము మాట్లాడే మాటలో ఆందోళనలో లేదంటే ఇబ్బందుల్లో ఉండి ఒక మాట దొర్లినా వీళ్ళపైన ఎట్లా కేసులు పెట్టాలి, ఎట్లా నియంత్రించాలి, ఎట్లా అణిచివేయాలనే దానిపైనే దృష్టి కేంద్రీకరిస్తూ ఉన్నారు తప్ప నిజంగా జరుగుతున్నటువంటి సంఘటనలపైన ప్రత్యేకమైనటువంటి రివ్యూ, సమీక్ష నిర్వహించకపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం.
రాష్ట్రంలో ఒకవేళ ముఖ్యమంత్రి గారిపైన యువత ఎక్కడైనా పోస్టులు పెడితే నెగటివ్గా వాళ్ళపైన కేసులు బనాయిస్తూ ఉన్నారు. లేదు ఎవరైనా ప్రజాస్వామ్యబద్ధంగా వాక్ స్వాతంత్ర హక్కు ఉంటుంది కాబట్టి మాట్లాడే ప్రయత్నం చేస్తే అణిచివేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఈ దుర్ఘటనల పైన మాట్లాడకపోతే రేపు జరిగే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఒక బాధ్యత కలిగినటువంటి పార్టీగా, పౌరులుగా మేము ప్రశ్నిస్తూనే ఉంటాం. మీరు ఒకవేళ నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటామంటే అది మీ కర్మ. ఇది ప్రజాస్వామ్య దేశం. మీరు ఒకవేళ దాటవేసే ధోరణిలో ఏం జరుగుతుందిలే అని నిర్లక్ష్యంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు మూల్యం చెల్లించుకోక తప్పదు. తప్పకుండా రాబోయే రోజుల్లో బడుగు బలహీన వర్గాల పక్షాన, దళితుల పక్షాన, ఆదివాసీల పక్షాన, బంజారాల పక్షాన, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదల పక్షాన మాట్లాడడం కోసం, కొట్లాడడం కోసం బీఆర్ఎస్ పార్టీగా, యువకులుగా, పౌరులుగా, నాయకులుగా, గతంలో ప్రజలకు సేవ చేసినటువంటి ప్రజాప్రతినిధులుగా భవిష్యత్తులో అద్భుతమైనటువంటి తెలంగాణను నిర్మించుకునే పనిలో వీటన్నింటిని కూడా ప్రభుత్వం నియంత్రిస్తేనేమో సరిపోయింది అరాచకాలను, లేదు అంటే మరో ప్రజా పోరాటానికి శ్రీకారం చుడతాం. ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ గూండా రాజ్యం, రౌడీ రాజ్యాన్ని నిర్మించాలనే ప్రయత్నం ఏదైతే ఈ ప్రభుత్వం చేస్తూ ఉందో దీన్ని ఖచ్చితంగా అడ్డుకుంటాం. ప్రజాస్వామ్యాన్ని కాపాడే పనిలో యువతగా మా వంతు పాత్ర మేము పోషిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మొలచింతలపల్లిలో జరిగినటువంటి సంఘటన నిజంగా నిజంగా చాలా దుర్మార్గం, శోచనీయం. వెంటనే ఇప్పుడైనా సరే ముఖ్యమంత్రి గారు స్పందించాలి. మా పార్టీ తరఫున మా మిత్రులు డిమాండ్ చేసినట్టుగా ఎక్స్గ్రేషియో చెల్లించేటువంటి విషయంలో కానీ, నాణ్యమైనటువంటి వైద్యాన్ని అంది వైద్యాన్ని అందించేటువంటి విషయంలో కానీ ప్రభుత్వం చొరవ తీసుకోవాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.